తిరుపతిలో మీడియాపై బౌన్సర్లు దాడి చేసిన ఘటన మంగళవారం జరిగింది. తిరుపతిలోని గోవిందరాజు స్వామి టెంపుల్ దగ్గర డైరెక్టర్ శేఖర్ కమ్ముల, హీరో ధనుష్ కాంబినేషన్లో వస్తున్న సినిమా షూటింగ్ జరుగుతుంది. అయితే ముందస్తుగా భక్తులకు ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఆలయానికి యథావిధిగా వచ్చారు. అయితే షూటింగ్ వల్ల భక్తులు ఇబ్బంది పడుతున్న విజువల్స్ను మీడియా వాళ్ళు కవర్ చేశారు. దీనిపై ఆగ్రహించిన అక్కడున్న బౌన్సర్లు ఓ ఛానల్కు చెందిన పురుషోత్తంపై చంపేస్తామంటూ బెదిరించారట. దీంతో తనకు ప్రాణహాని ఉందని ఆ కెమెరామ్యాన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో షూటింగ్కి అనుమతిచ్చి ఈరోజు ఉదయం తిరుమలకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అలిపిరి మార్గం గుండా గరుడ సర్కిల్ దగ్గర, అలాగే అక్కడ షూటింగ్ చేస్తున్నటువంటి డైరెక్టరు, అసిస్టెంట్ డైరెక్టరు, సినిమా హీరోలు వారి మంది మార్బలం వల్ల పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. అలిపిరి రోడ్డే కాకుండా ఇస్కాన్ రోడ్లో ఉన్నటువంటి అక్కడ పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. తద్వారా రుయా
మీరు ప్రెస్ మీట్లు పెట్టచ్చు.
హాస్పిటల్కి వెళ్తున్నటువంటి పేషెంట్లు, రోగులు, అంబులెన్స్లు కూడా అక్కడ దాంట్లో ఆ రద్దీలో స్ట్రక్ అవడం జరిగింది.
మీరు ప్రెస్ మీట్ పెట్టచ్చు.
ఇది పూర్తిగా షూటింగ్ చేస్తున్నటువంటి డైరెక్టరు వారి నిర్లక్ష్య కారణంగా ఈరోజు తిరుపతిలో తిరుమలకి వెళ్తున్నటువంటి భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఉదయమే ఎస్పీ గారితో మాట్లాడడం, ఎస్పీ గారు ఇట్లా మాదిరిగా తిరుపతి స్కూల్ పోతుంటే బస్సులు, రోగులు, తిరుమల పోతుంటే భక్తులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. షూటింగ్ అనుమతి ఎలా ఇచ్చారని చెప్పి వారిని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇమీడియట్గా మేము క్లియర్ చేస్తామని చెప్పారు. క్లియర్ చేస్తామని చెప్పిన తర్వాత కూడా గోవిందరాజ స్వామి ఆలయం దగ్గర జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ కొందరు భక్తులు ఫోన్లో వీడియో తీస్తుంటే ఆ భక్తుల పట్ల దౌర్జన్యంగా వ్యవహరించి వారి ఫోన్ను కూడా అక్కడ పగలగొట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అల్టిమేటం ఇస్తూ ఉంది. భవిష్యత్తులో తిరుపతిలో రద్దీగా ఉన్నటువంటి రోడ్లలో గోవిందరాజస్వామి పరిసరాల్లో కానీ, అలిపిరి పరిసరాలు కానీ, హాస్పిటల్ పరిసరాలు కానీ ఎట్టి పరిసరాలను షూటింగ్లకి దయచేసి అనుమతి ఇవ్వద్దండి. ఈ రోజుకి రేపటికి పర్మిషన్ తీసుకున్నారు ఆ సినిమా యూనిట్. రేపు కానీ వారు కానీ షూటింగ్ నిర్వహిస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అడ్డుకుంటుందని చెప్పి ఆ సినిమా యాజమాన్యాన్ని, ముఖ్యంగా డైరెక్టర్ని, కో డైరెక్టర్ని, సినిమా హీరోని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తుంది. ఇది తమాషా చేస్తున్నారా? భక్తులకి ఇబ్బంది పెట్టి మీ సినిమా షూటింగ్ కోసం హాస్పిటల్కి పోవాల్సిన రోగులు ఇబ్బంది పడాలా? స్కూల్కి పోవాల్సినటువంటి విద్యార్థులు ఇబ్బంది పడాలా? కేవలం మీరు తీసే 2-3 నిమిషాల షూటింగ్ కోసం గంటల తరబడి ట్రాఫిక్ని బంద్ చేస్తారా? పోలీస్ శాఖ కూడా మేము విన్నవించుకుంటున్నాం. భవిష్యత్తులో దయచేసి ఇలాంటి రద్దీ ప్రాంతంలో షూటింగ్ అనుమతి దయచేసి మీరు రద్దు చేసే విధంగా మీరు ఉండాలని చెప్పి పోలీస్ శాఖను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
లోకల్గా ఉన్న మేము దారులు తెలిసిన మేమే చేరుకోలేము.
45 minutes we were stuck down in highways. So కాబట్టి వాళ్ళు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు. ఎవరైనా పబ్లిక్ పోవాలని దిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారు. మేము చూసాం, ఒక ఎవరో సెల్ ఫోన్లో తీస్తున్నాడు ఒక భక్తుడు, ఏదో సినిమా ఉంది తీసి వాడు కూడా సెల్ ఫోన్ తిప్పి వెళ్ళిపోమని చెప్పడం, వాడి గురించి ఆ విజువల్స్ కూడా ఛానల్ ప్లే అయ్యింది. భక్తుడి పైన
డైరెక్టరు, బౌన్సర్స్ వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలి సార్.
బౌన్సర్లు పోవడం.
ఎందుకంటే ఇలాంటి
సో ఇది రిజిస్టర్ చేస్తేనే వాళ్ళకి భయం ఉంటుంది. లేదు సింపుల్ మీకే భయం.
పబ్లిక్.
ఖచ్చితంగా ఏమంటారు?